తుంగభద్ర డ్యాం మరమ్మతుల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. గేటు కొట్టుకుపోయిన చోట స్టాప్ లాగ్ ఏర్పాటుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. నీరు పూర్తిగా వృధా కాకముందే ఏర్పాటుకు తుంగభద్ర బోర్డు, ఏపీ, కర్ణాటక అధికారులు నిర్ణయించారు. గల్లంతైన తుంగభద్ర డ్యాం 19వ గేటు స్థానంలో స్టాప్ లాగ్ ఏర్పాటుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. నీటిని మరీ క్రస్ట్ గేట్ల దిగువకు తగ్గించకుండా అంతకన్నా ముందే స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని తుంగభద్ర బోర్డు, ఏపీ, కర్ణాటక అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం జలాశయంలో 97 టీఎంసీల నీటి నిల్వ ఉంది. గేటు కొట్టుకుపోయిన సమయం నుంచి సోమవారం రాత్రి 9 గంటల వరకు మొత్తం 8 టీఎంసీల నీళ్లు ఖాళీ అయ్యాయి. గడిచిన 24 గంటల్లో జలాశయంలోకి సగటున 25,571 క్యూసెక్కుల వరద వస్తోంది. 19 గేట్లెత్తి 99,567 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. తొలుత డ్యాం క్రస్ట్ స్థాయి 1613 అడుగుల వరకు నీటిని వదిలేసి ఆ తర్వాత కొట్టుకుపోయిన గేటు వద్ద స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని భావించారు. ప్రస్తుతం అలా కాకుండా క్రస్ట్ స్థాయి కన్నా ఎగువకు నీళ్లు ఉన్న సమయంలోనే స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. ఇలా చేయడంతో నీటిని పూర్తిగా వృధా చేయకుండా చూడవచ్చనే భావనతో ఉన్నారు. జల వనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ సోమవారం ప్రాజెక్టును సందర్శించి అక్కడి పరిస్థితులను పర్యవేక్షించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన కేంద్ర ఆకృతుల సంస్థ చీఫ్ ఇంజనీర్ తోట కుమార్ బృందం కూడా అధికారులతో మాట్లాడింది. కొత్త స్టాప్ లాగ్ డిజైన్లు సహా ఇతర అంశాలు పరిశీలించింది. కొట్టుకుపోయిన గేటు వద్ద స్టాప్ లాగ్ ఎలిమెంట్లు ఏర్పాటు చేసేందుకు హొసపేట సమీపంలోని ఓ వర్క్ షాప్ లో వాటి ఫ్యాబ్రికేషన్ సాగుతోంది. మొత్తం 5 ప్లేట్లా తయారు చేస్తున్నారు. ఇందులో తొలుత 3 ప్లేట్లు ఏర్పాటు చేస్తారు. 2 రోజుల్లో వీటి తయారీ పూర్తవుతుందని ఏపీ అధికారులు తెలియజేశారు. 3 ప్లేట్ల ఏర్పాటు పూర్తయిన తర్వాత మళ్లీ 2 రోజుల గడువిచ్చి మరో 2 ప్లేట్లతో కొట్టుకుపోయిన గేటు ఖాళీ ప్రదేశాన్ని పూర్తిగా మూసివేస్తారు. నీటి ప్రవాహం ఉండగా స్టాప్ లాగ్ ఏర్పాటుకు సాధ్యం కాకపోతే నీటిని మరింత తగ్గించి ఆ తర్వాత ప్రయత్నించాలని నిర్ణయించారు. డ్యాంల గేట్లు తయారీలో నైపుణ్యం ఉన్న కన్నయ్య నాయుడు జలాశయం వద్దకు చేరుకుని గల్లంతైన గేటు ప్రాంతాన్ని పరిశీలించారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తదితర వివరాలు తెలుసుకున్న అనంతరం అధికారులతో చర్చలు జరిపారు. స్టాప్ లాగ్ నిర్మాణ ఖర్చుల కోసం 5 కోట్ల రూపాయల నిధుల వినియోగానికి తుంగభద్ర పాలక మండలి అనుమతిచ్చిందని మండలి కార్యదర్శి రామకృష్ణారెడ్డి తెలిపారు.